Hi friends, welcome to Currency Kingdom. This is Suresh Kumar. ఇప్పుడు ఇక్కడ మీరు ఈ ఫోటోలో చూస్తున్న ఇలాంటి కాయిన్లు అండి, పంతొమ్మిది వందల యాభై ఏడు, పంతొమ్మిది వందల యాభై తొమ్మిది సేమ్ ఎలా ఉన్న కాయిను. దీని ధర అనేది పదివేలు ఉంటుందంటండి. కండిషన్ బట్టి ధర అనేది ఎక్కువ ఉండొచ్చు, తక్కువ ఉండొచ్చు అంటండి. అయితే కండిషన్ అంతా బాగుంటే కన్ఫామ్గా టెన్ థౌజండ్ వస్తాయండి సేమ్ కాయిన్ ఉంటే మీ దగ్గర. పంతొమ్మిది వందల యాభై ఏడు కాయిను, పంతొమ్మిది వందల యాభై తొమ్మిది యాభై పైసల కాయిన్ అండి ఇది. జాగ్రత్తగా చూడండి. మీలో చాలామంది దగ్గర ఎలాంటి కాయిన్లు ఉండొచ్చు, కానీ సేమ్ ఇదే ఇయర్ అయితే ఉండ ఉండ ఉండకపోవచ్చండి. కొంతమంది ఈ వీడియో చూడగానే వేరే కాయిన్లు ఇదే మోడల్ పెడతారు, వేరే సంవత్సరం. ఇక్కడ నేను ఈ ఇయర్ పర్టికులర్గా ఎందుకు చెప్తున్నానంటే పంతొమ్మిది వందల యాభై ఏడు, పంతొమ్మిది వందల యాభై తొమ్మిది. నెక్స్ట్ ఇది రెండు అణాల కాయిన్ అండి. దీనిపైన ఎద్దు బొమ్మ ఉంటుంది. ఇది పంతొమ్మిది వందల యాభై యాభై నాలుగు కాయిన్ అయితే నూట ఎనభై రూపాయలండి దాని ధర. పంతొమ్మిది వందల యాభై ఐదు కాయిన్ అయితే దాని ధర వచ్చి ఐదు వేల ఐదు వందల యాభై ఐదు రూపాయలంట. ఈ కాయిన్ ఎవరి దగ్గర ఉంటే ఒక బయ్యర్ ఉన్నారండి, ఆయన ఈ కాయిన్ని పంతొమ్మిది వందల యాభై ఐదు కాయిన్ ఉంటే ఒక బయ్యర్ ఈ కాయిన్ని ఐదు వేల ఐదు వందల యాభై ఐదు రూపాయలు కొంటారంటండి. అదే పంతొమ్మిది వందల యాభై యాభై నాలుగు అయితే ఆ కాయిన్ ధర నూట ఎనభై రూపాయలండి. దీనిలో పంతొమ్మిది వందల యాభై ఐదో సంవత్సరం కాయిన్ మాత్రమే విలువైనది. మిగతా ఇయర్స్లో ఉన్న కాయిన్ అయితే దాని ధర తక్కువ అండి. వాటి ధర కేవలం నూట ఎనభై రూపాయలు ఉంటుందంటండి. ఇవి కొనడానికి బయ్యర్స్ అనేవాళ్ళు రెడీగా ఉన్నారు. మీ ఎవరి దగ్గరైనా సేమ్ కాయిన్ ఇక్కడున్న కండిషన్లో ఉంటే మాకు వాట్సాప్ చేయండి. నెక్స్ట్ నిన్న ఇది మా వీడియోలో చెప్పామండి, కాయిన్ ధర మాకు తెలియదని రాత్రి ఆ బయ్యర్ ఈ కాయిన్ ధర చెప్పారు. ఈ కాయిన్ని ఒక కాయిన్ అయితే వాళ్ళు ప్రజెంట్ కొంటారంటండి. నాకు రీసెంట్గా ఒక బ్రదరు ఫోటో పెట్టారు. బ్రదర్ మీ దగ్గర ఉన్న ఈ కాయిన్ని మీరు అమ్ముతానంటే వాళ్ళు ఫోర్ థౌజండ్కి కొంటారంట బ్రదరు. ఆ కాయిన్ వెయిట్ అనేది nine point one six grams ఉండాలంట. Nine point one six grams ఉంటే వాళ్ళు దాన్ని ఫోర్ థౌజండ్కి కొంటారంట. మీకు ఇష్టమైతే అమ్మండి, లేదంటే మీకు ఎవరైనా ఎక్కువ డబ్బులు ఇస్తానంటే మీరు వాళ్ళకి ఇవ్వచ్చు. వీళ్ళైతే మాత్రం ఈ కాయిన్కి ఫోర్ థౌజండ్ ఇస్తానన్నారండి. మనకి కామన్ కాయిన్లకి ఎక్కువ రేట్ అనేది ఉండదండి. రేర్ కాయిన్లకి మాత్రమే కొంచెం విలువ ఎక్కువ ఉంటుంది. స్కేర్ కాయిన్లకి తక్కువ ఉంటుంది, కానీ అవి భవిష్యత్తులో పెరిగే అవకాశం ఉంటుందండి. రేర్ కాయిన్లకు కూడా భవిష్యత్తులో విలువ అనేది బాగా పెరిగే అవకాశం ఉందండి. ఇప్పుడు చిత్తరంజన్ దాస్ కాయిన్ ఉదాహరణకు చెప్తున్నా అండి. చిత్తరంజన్ దాస్ కాయిన్ ఫస్ట్లో ఐదు వేల మూడు వందలకు కొన్నారంటండి. తర్వాత అది పదివేలకి పెరిగింది, తర్వాత పద్నాలుగు వేలు అయింది. ఇప్పుడు ఒక బయ్యర్ దాన్ని ఇరవై ఐదు వేలకు కూడా కొంటానన్నారండి. ఇంకో ఆయన రీసెంట్గా ఫోన్ చేశారు, బాగా మంచి కండిషన్లో ఉంటే, చూడటానికి కొత్తగా మెరిసిపోతా తలతల ఉంటే ఆయన ఆ కాయిన్కి ముప్పై వేలు వరకు ఇస్తానంటున్నారండి. మీ ఎవరి దగ్గర అయినా మేము చెప్పిన కాయిన్లు ఉంటే మాకు వాట్సాప్ చేయండి. చిత్తరంజన్ దాస్ కాయిన్ అంటే అన్ని కాయిన్లు కాదండి, పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది స్టార్ ఉండాలండి. స్టార్ అంటే హైదరాబాద్ మింటు. నేను ఎందుకని ఎన్నిసార్లు మింట్లు చెప్తున్నానంటే అండి, చాలామందికి కింద మింటు మార్కులు కూడా తెలియట్లేదండి. కాయిన్ కింద స్టార్ ఉంటే అది హైదరాబాద్ మింటు, అసలు ఏ మార్కు లేకపోతే కలకత్తా మింటు, డైమండ్ షేప్ ఉంటే బాంబే మింటు, రౌండ్గా బొట్టు బిళ్ళలాగా ఉంటే నోయిడా మింటు. నెక్స్ట్ ఇకపోతే ఇక్కడ మీకు ఇప్పుడు కనిపించిన వీడియోలో షిప్ కాయిన్ వచ్చిందండి. ఆ షిప్ కాయిన్ పైన స్టార్ ఉంటే ఒక బ్రదర్ అలాంటి వాటిని ఇరవై ఐదు రూపాయలు కొంటారంటండి. Ship coin five rupees coin ఉంటుంది కదండి, దానిపైన స్టార్ ఉంటే ఆ కాయిన్ని ఆ బ్రదర్ ఇరవై ఐదు రూపాయలు కొంటారంట. నెక్స్ట్ ఇది దాండీ మార్చ్ కాయిన్ అండి. ఇది seventy five years Dandi March coin అండి. ఈ కాయిన్ మనకి ఇలా కనిపిస్తున్న ఈ కాయిన్ అనేది మ్యూల్ కాయిన్ అయితే దీని ధర రెండు వందల నుంచి మూడు వందలు ఉంటుందంటండి. ఇలాంటి కాయిన్లు కూడా ఒక బయర్ తీసుకుంటానన్నారు. దీనిలో మ్యూల్ కాయిన్ మాత్రమే రేట్ ఎక్కువ అండి. మామూలు కాయిన్లు కొంతమంది దగ్గర ఉండొచ్చండి. మామూలు కాయిన్ మాత్రం సెవెన్ రూపీస్ అండి. అంటే రీసెంట్గా కాయిన్ ఎగ్జిబిషన్లో వాళ్ళు కొన్న రేటు. మామూలు కాయిన్ని ఏడు రూపాయలకి నేనే అమ్మానండి. నా దగ్గర ఐదు కాయిన్లు ఉంటే ఐదు కాయిన్లు ముప్పై ఐదు రూపాయలకి నేను అమ్మటం జరిగిందండి. ఈ మ్యూల్ కాయిన్ అనేది ఎలా తెలుస్తుందంటే లైన్ని బట్టి తెలుస్తుందంటండి. ఇలా ఈ సైడ్ చూసినప్పుడు తెలియదండి. ఇలా బ్యాక్ సైడ్ ఇలా లైన్ని అబ్జర్వ్ చేసినప్పుడు సేమ్ ఇలాగే ఉంటే అవి మ్యూల్ కాయిన్స్ అంటండి. ఆ మ్యూల్ కాయిన్కి మాత్రం రెండు వందల నుంచి మూడు వందలు వస్తాయండి ఒక్కో కాయిన్కి. ఇంకా ముందు ముందు దీని ధర పెరిగే అవకాశం కూడా ఉందంటండి. నార్మల్ కాయిన్స్ అయితే వాటికి సెవెన్ రూపీస్ నుంచి టెన్ రూపీస్, అంటే తీసుకునే వాళ్ళ ఇంట్రెస్ట్ని బట్టి దాని రేట్ అనేది ఉంటుందండి. కేవలం మ్యూల్ కాయిన్ మాత్రమే దీనిలో రేట్ ఎక్కువ అండి. దయచేసి గమనించండి. అంటే ఈ వీడియో చూడగానే చాలామంది ఇలాంటి కాయిన్స్ ఉండగానే పెడతారండి, ఫోటో పెడతారు, పెట్టి మీరు పెట్టిన కాయిన్ ఈ కాయిన్ ఒకటే అంటారండి. కానీ మ్యూల్ కాయిన్కి నార్మల్ కాయిన్కి కొన్ని డిఫరెన్సెస్ ఉంటాయండి. ఆ డిఫరెన్సెస్ అనేది ఇక్కడ మీకు కనిపించే లైన్ పిక్చర్లో, ఇక్కడ మీకు ఈ పిక్చర్లో లైన్ కనిపిస్తుంది కండి, ఈ లైన్ అనేది డిఫరెంట్గా ఉంటుందంట మ్యూల్ కాయిన్కి. నార్మల్ కాయిన్లో ఉండే లైన్ వేరు, ఈ మ్యూల్ కాయిన్లో ఉండే లైన్ వేరు. నా వీడియోలు చూస్తున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు మిత్రులారా.